తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Y S Sharmila గారు ఏదైతే మొన్న ysr jayanthi సందర్భంగా మంగళగిరిలో మరి తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి సభని ఏర్పాటు చేశారు. దాని తర్వాత ఇక ఆవిడ కౌంటర్ అటాక్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఏంటి అంటే మీరా వారసులు, పట్టుమని ఐదు నిమిషాలు కూడా ఏదైతే ఇడుపులపాయలో వైఎస్ఆర్ గారి సమాధి వద్ద కూర్చోలేదు మీరు, మీరు ఎలా వారసులు అవుతారు? సిద్ధం సభకైతే నలభై కోట్లు పెట్టి మీటింగులు పెట్టేసుకున్నారు, మరి కనీసం నాన్నగారు డెబ్బై ఐదో జయంతి అంటే ఖచ్చితంగా స్పెషలే కదా, చేయాలి, చేయలేదు, నేను ఈ విధంగా చేశాను అని చెప్పేసి అన్నారు. దీనిపైన మీ స్పందన ఏంటంటే?
ప్రసాద్ గారు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఫలితాలను కానీ మీరు ఒకసారి గమనిస్తే నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఒకటి పార్లమెంట్ స్థానాలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి రావటం వెనక వాళ్ళ కృషి ఎంత ఉందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ ఎంత ఉందో, కూటమికి షర్మిల యొక్క ప్రచారం చాలా బాగా ఉపయోగపడింది ఇంతవరకు చెప్పొచ్చు. షర్మిల ప్రచారం కాంగ్రెస్ పార్టీకి అంతగా ఉపయోగపడలే. జన తెలుగుదేశం, జనసేన, బీజేపీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా షర్మిల చెప్పిన మాటలు విని వైసీపీకి వ్యతిరేకంగా ఓట్లు వేశారు.
కూటమికి అడ్వాంటేజ్ అయింది. అవును,
ఇది ఒక అంశం. అంటే షర్మిల ఎవరి కోసం పనిచేశారు? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజల్లో ఏ విధమైనటువంటి వాదన ఉంది?
జగన్కి మాత్రం వేయొద్దని అంటే వీళ్ళకి వేయమనే కదా, చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ గారికి.
వ్యతిరేకంగా పనిచేశారు. ఎవరికి అనుకూలం? తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి అనుకూలంగా బీ ఈ కూటమికి, ఎన్డీఏ కూటమికి బీ టీమ్గా పనిచేశారు షర్మిల. చంద్రబాబు నాయుడికి బీ టీమ్గా పనిచేశారు అనేటువంటి వాదన ఒకటి
అవునవును అని వాళ్ళే అన్నారు, వైసీపీ వాళ్ళు అన్నారు కదా.
ఒకటి. రెండో అంశము, ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారసులు ఆంధ్రప్రదేశ్లో అనేటువంటి చర్చ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరిగాయి. ఎందుకు? కాంగ్రెస్ పార్టీకి పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల రావటం, కాంగ్రెస్ పార్టీ ఏదైనా ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఎవరు? కాంగ్రెస్ పార్టీ.
అవును.
కానీ కాంగ్ ఇప్పుడు రాజశేఖర రెడ్డి వారసత్వ పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ కాదు అది. వైఎస్ఆర్ అంటే ys rajasekhara reddy కాంగ్రెస్ అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి పార్టీ. మరి ప్రజలు ఏం తీర్పిచ్చారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో? జగన్మోహన్ రెడ్డి ఘోరమైన ఓటమి చెందొచ్చు, అది వేరే విషయం. కానీ నలభై శాతం ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. షర్మిల నాయకత్వం వహించినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు, ఎన్ని ఓట్లు వచ్చినాయండి? ఎక్కడైనా ఒకళ్ళకి డిపాజిట్ వచ్చిందా?
అవును, రాలేదు, లేదు
షర్మిల గెలిచిందా? రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఎక్కడా డిపాజిట్లు రాలేదు.
లేదు.
రెండు వేల ఇరవై నాలుగులో కూడా రాలేదు.
అవును.
రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిదిలోనేమో వన్ పాయింట్ టూ పర్సెంట్ ఓట్లు వస్తాయి కాంగ్రెస్ పార్టీకి. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికల్లా one point seven two percent వచ్చింది. అంటే షర్మిల బలం ఎంత? సున్నా పాయింట్ ఐదు శాతం, అర శాతం.
మరి రాజకీయ వారసురాలుగా నలభై శాతం ఓట్లు వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి వారసుడు, లేకపోతేనేమో షర్మిలానా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం దేని భావిస్తున్నారు అనేటువంటి ఫలితం స్పష్టమైనటువంటి.
ఓకే.
ఇప్పుడు నేను రాజకీయ వారసురాల్ని నువ్వు చేశావు, నే నువ్వు చేయలేదు ఇలాంటి అన్నందువల్ల ఏమీ ఉపయోగం లేదు. మీరు గమనించండి, వచ్చారు రేవంత్ రెడ్డి, షర్మిల అక్కడ రాజశేఖర రెడ్డి జయంతి పెట్టారు కాబట్టి వచ్చి ఏం చెప్పారు? రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతోంది ఆంధ్రప్రదేశ్లో. ఇది జోకా ఏమనాలి దీన్ని? కాదంట, షర్మిల ముఖ్యమంత్రి అవుతుందట. ఎలా అవుతుంది? మీరు గమనించండి, భారతదేశంలో ఇప్పుడు వరకు ఏ రాష్ట్రంలో అయినా సరే కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోయినటువంటి కాంగ్రెస్ నేతలు ప్రాంతీయ పార్టీలు పెట్టుకున్న తర్వాత, ఆ ప్రాంతీయ పార్టీలు సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఆ రాష్ట్రాల్లో పుట్టగతులు లేకుండా పోయింది. మీరు మహారాష్ట్రలో శరద్ పవార్ ఎన్సీపీ కానివ్వండి, తృణమూల్ కాంగ్రెస్ పశ్చిమ బెంగాల్లో కానివ్వండి, అలాగా అక్కడ ప్రాంతీయ పార్టీలు బలపడి అధికారంలోకి వచ్చి ఆ అధికారాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా ప్రాంతీయ పార్టీలు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ సున్నా, లేదంటే దాని యొక్క ప్రభావం కోసం ప్రయత్నాలు చేసేటువంటి పరిస్థితులు.
కాంగ్రెస్ బెంగాల్లో కానివ్వండి.
ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నంతకాలం కాంగ్రెస్ పార్టీకి అవకాశాలు లేవు. షర్మిల కాదు కదా ఎవరు వచ్చినా, అసలు ఆంధ్రప్రదేశ్లో షర్మిలని రాజకీయ వారసురాలుగా రాజశేఖర రెడ్డి వారసులు ఎవరు గుర్తించటం లేదు, అలాంటి అవకాశం లేదు. కానీ కూటమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ జరిగినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓటమి చెందింది తప్ప షర్మిల పాత్ర ఉంది. ఒక దెబ్బ ఇక చచ్చిపోయి పోమని అలా వేసినట్టుగా నెత్తి మీద లాస్ట్ దెబ్బ కొట్టింది, అంతవరకు పనికొచ్చింది. అందుకని మీరు జయంతి సభలో కూడా షర్మిల మాట్లాడినటువంటి మాటలు, ఆవిడ చేసే బ్లెండర్ మిస్టేక్స్ ఒకసారి మీరు గమనించండి. ఏం మాట్లాడారు? ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎన్డీఏతో అంటగాగుతున్నటువంటి వాళ్ళు వీళ్ళ రాజకీయ వారసులు అనేటువంటి విధంగా టార్గెట్ చేసింది ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని.
అవును.
వాస్తవంగా నువ్వు కాంగ్రెస్ పార్టీ, ఎన్డీఏకి నువ్వు వ్యతిరేకం. ఆంధ్రప్రదేశ్లో ఎవరు ప్రభుత్వం ఉంది? ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. కేంద్రంలో ఎవరు ప్రభుత్వం ఉంది?
ఎన్డీఏ.
ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఏంది ఘోరంగా ఓడిపోయినటువంటి వాడు. నువ్వంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ టార్గెట్ చేస్తూ ఎన్డీఏ మీద మాట్లాడే పరిస్థితి లేకపోతే ఇంకా బీ టీమ్గా ఉండి నువ్వు ఓడిపోయినటువంటి పార్టీని విమర్శిస్తే నీ కాంగ్రెస్ పార్టీకి ఏ విధమైనటువంటిది జనం ఓన్ చేసుకుంటారు? నువ్వు అధికార పక్షాన్ని క్వశ్చన్ చేస్తే ప్రజల తరపున మాట్లాడితే అవకాశం ఉంటుంది. షర్మిలాకి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా భవిష్యత్తు లేదు, కాంగ్రెస్ పార్టీకి కూడా భవిష్యత్తు లేదు అనేటువంటి స్పష్టం. ఒకటి మాత్రం నిజం, ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారంలోకి వచ్చి, ఒకవేళ బీజేపీ ఎన్డీఏ పరిస్థితి ఈ రోజున అత్యవసర సీట్లతో ఈ రోజున అధికారం, ఒకవేళ అసలు రెండు వేల ఇరవై తొమ్మిది కాదు, ఏ రెండు వేల ఇరవై ఏడులోనో ఇరవై ఆరులోనో కేంద్రంలో ప్రభుత్వం గిన కూలిపోయి అప్పుడు గిన ఇండియా కూటమి అధికారంలో వచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత బలహీనపరిచేటువంటి చర్యలను బీజేపీ ఒకవైపున, కాంగ్రెస్ ఇంకొక వైపున చెయ్యగలిగితే అప్పుడేమైనా కాంగ్రెస్ పార్టీ బతకటానికి, ఇక్కడ ఎదగటానికి అవకాశాలు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప షర్మిలను చూసో షర్మిల రాజశేఖర రెడ్డి వారసురాలుగానో ఇక్కడ ప్రజలు అంగీకరించేటువంటి అవకాశం.
అవునవును.
ఇంకొకటి కూడా ఉందో చర్చ ఆంధ్రప్రదేశ్లో, రేపొద్దున విజయమ్మని తన దగ్గర చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకు? అతనికి ప్రతికూలమైనటువంటి ఫలితం వచ్చింది కాబట్టి.
పరిస్థితులు,
రేపొద్దున షర్మిలతో కూడా మాట్లాడుకొని షర్మిలను కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ షర్మిలతో షర్మిలకు సమస్య ఏంది? ఆవిడ ఆస్తులు పంచలేదనో ఏమో బహిరంగ రహస్యాలు కదా, దాని రాజకీయ వారసత్వానికి సంబంధించిన పదవి లేదని కూడా రేపొద్దున ఇస్తానన్నాడు అనుకోండి, ఇద్దరు ఇద్దరు రాజీ పడితే షర్మిల వెళ్ళిపోవచ్చు.
ఆస్తి పంపకాలు, అవును,
అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈ రోజున అప్పుడు ఏమన్నా నమ్మి మోసపోయినట్టు అయిపోయింది.
మరి అంతేగా.
అందుకని ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఎదగటం కానీ, షర్మిల రాజకీయంగా ఎదగటం కానీ, ఈ జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా రాజకీయంగా అసలు సమూలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయగలిగితే మాత్రమే సాధ్యమైంది. అంత ఈజీ అయినటువంటి పనిగా మాత్రం నేను అనుకోవటం.
అంటే ఏదైతే సిద్ధంకు సంబంధించి అన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి కనీసం తండ్రి కోసం ఒక సభను నిర్వహించలేరా అని అడిగారు కదా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అవసరం ఏముంది అసలుకి? ఇప్పుడు ఏమైనా ఓట్లు ఉన్నాయా? రాజశేఖర రెడ్డికి జయంతి జరపాలన్నా, రాజశేఖర రెడ్డి వర్ధంతి జరపాలన్నా జగన్మోహన్ రెడ్డికి ఏం కావాలి?
ఓట్లే,
రాజశేఖర ఓట్లు కావాలి, లేకపోతే సింపతి కావాలి. ఓట్లు ఎన్నికల సమయాల్లో అయితే మాత్రమే చేస్తాడు, లబ్ధి జరుగుతుంటే చేస్తాడు.
దానివల్ల లబ్ధి జరుగుతుందంటే చేస్తారు అంతే.
జగన్ ఎవరు రాజ వాళ్ళ తండ్రికి సంబంధించిన వ్యవహారం అయినా, లేకపోతే చెల్లి అయినా, తల్లి అయినా, ఎవరైనా సరే అతనికి ఏదో ఒక రాజకీయ లబ్ధి ఉంటే మాత్రమే చేస్తాడు. ఇది ప్యూర్లీ పొలిటిక్ పొలిటీషియన్ జగన్మోహన్ రెడ్డి, అంతే అంతే.
పడుకున్నా లేచినా ఏం చేసినా అంతే ఇక.
దాని గురించి ఇప్పుడు అందుకని ఇప్పుడు కోట్లు ఖర్చు పెట్టి రాజశేఖర రెడ్డి గురించి ఏమన్నా ఏవిడకి అవసరం అది? ఎందుకు ఇప్పుడు ఆవిడకి రాజకీయ వారసురాలుగా నేను నేను అని చెప్పు, నువ్వు ఆల్రెడీ నువ్వు కాదు అని జనం చెప్పిన తర్వాత నువ్వు ఇప్పుడు ఎంత అరిస్తే మాత్రం ఉపయోగం ఏముంది?
జనాలు తెలుసు.
అందుకని కాంగ్రెస్ పార్టీ సొంతంగా ఎదగటానికి ఆంధ్రప్రదేశ్లో ఏం చేయగలదు? నువ్వు రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, రేపు పొద్దున ఒకవేళ బై ఎలక్షన్ జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేసి ఎంపీకి పోటీ చేస్తే నేను ఊరు ఊరు తిరిగి ప్రచారం చేస్తానని. నువ్వు రేవంత్ రెడ్డి వస్తేనో లేకపోతే పక్కన కర్ణాటకలో ఉన్నాడు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య వస్తేనో అక్కడ ప్రజలు ఎందుకు రెస్పాండ్ అవుతారు?
అవును,
మీరు అసలు కడపలో ఉన్న తులసిరెడ్డికి ఉన్న నాలుగు ఓట్లు వస్తాయి కానీ నువ్వు పక్కన ఆ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ అయినా ఏరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాడికి ఏం ప్రాధాన్యత ఉంటుందండి?
అంతేగా.
అందుకని షర్మిల కూడా, షర్మిలకు లక్షా నలభై వేల ఓట్లు వచ్చినాయి, కాదనటం లేదు, ఎంతో కొంత ప్రజలు మద్దతు ఇచ్చారు.
అవును.
ఇప్పటికే ఈ ఫెయిల్ అయినటువంటి పరిస్థితి షర్మిల వైపు నుంచి కనపడుతుంది. అందుకని కాంగ్రెస్ పార్టీ షర్మిల నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఎదగటం అనేటువంటిది అసాధ్యమైనటువంటి విషయం. రాజశేఖర రెడ్డి వారసత్వం అయితే షర్మిలకి ఇచ్చేటువంటి అవకాశం జనం వైపు నుంచి కనపడట్లేదు కాబట్టి ఇంకొక ప్రయత్నం ఏదన్నా చేస్తే మంచిదేమోనని నా అభిప్రాయం.